సో ఇవన్నీ కొదం పిల్లలండి. కొదం పిల్లలన్నీ కొని ఉన్నారంట బ్రదర్, అడుగుదాం ఒకసారి. ఎందుకంటే ఈ కొదం పిల్లల ధరలు కూడా చూపిండి అనేసి చెప్పున్నారు. ఈ వారంలో అవ్వదు కానీ నెక్స్ట్ వారం మాత్రం ఖచ్చితంగా తీస్తాను. ఇదేదో అమ్మే కొనేస్తున్నారు కొంత, ఆ కొన్న వాటికి అడిగి తెలుసుకునేసి చెప్తాను. వయసు వచ్చేటప్పటికి కొదాలు ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటుంది. ఎంత కొన్నారన్నా? ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటుంది వయసు వచ్చేసి. కొదం పిల్లలు ఇవన్నీ అడల్ట్. పదిహేడు వేలకు కొని ఉన్నారంటండి. సెవెంటీన్ థౌజండ్ పే ఖరీద్ కే ఫీమేల్ అయ్యే పూరా. సో నెక్స్ట్ వారం ట్రై చేద్దాం పూర్తిగా కొదాల వీడియో ఒకటి తీయడానికి. సో ఎనిమిదిన్నర అయింది టైం. ఇక్కడ కూడా అమ్మకాలు అనేటివి జరిగినట్టు కనిపిస్తున్నాయి. గొర్రెలు కూడా ఎంత ధరలకు కొని ఉన్నారు ఏందనేసి చూసుకుందాం ఒకసారి. డైరీ అండ్ షీప్ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో వీటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. వరగల్లి చీల్ రోడ్ అంటారు. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి సేమ్ ఒకే దూరం అనేది ఉంటుంది. ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మీరు ఆటో ఎక్కి వరగల్లి చీల్ రోడ్లో ఉండే సంత అంటే దించేస్తారు. ఈరోజు మార్కెట్లో ఈ పెంపుడు పిల్లలు నెల్లూరు జుడిపివి వీటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మనం ధర చెప్పేటప్పుడు రెండింటి గురించి చెప్తామండి. రెండు పిల్లలు ఎంత అనేసి చెప్తాం. బరువు చెప్పేటప్పుడు ఒక పిల్ల బరువు ఎంత ఉందనేసి చెప్తాం. సో जब भी अपन दाम बताते जोड़े के हिसाब से बताते भाई, जोड़े का दाम बोलते, वजन बताते ना लाइव वेट, तब एक ही बकरे का लाइव वेट बोलते. तो आज देखते बकरे का दाम क्या है बोल के. సో ఈరోజు కొంతమంది వచ్చి మనకు మార్కెట్లో కలిసి అడిగారండి. అంటే వీడియోలో చెప్పేటప్పుడు పన్నెండు వేలు పదకొండు వేలు చెప్పారన్న, ఇక్కడ చూస్తే పదిహేను వేలు పదహారు వేలు ఉన్నాయనేసి చెప్పినారు. గత మూడు సంవత్సరాల నుంచి మార్కెట్లో పదివేల పిల్ల అనేది లేదండి. మొన్న మూడు వారాల క్రితం మేము ఒక్కటే మేము పదిన్నర వెయ్యికి కొన్నాం. అది తప్ప ఇక్కడ ఇక్కడ మార్కెట్లో మీరు పొట్టెల పిల్లలు కొనాలంటే పన్నెండు వేలు పై మాటే పెట్టాలా ఇప్పుడు ప్రస్తుతానికి, దానికంటే కింద పిల్ల అనేది లేదు. సో ఇప్పుడు ఎనిమిది అవుతుంది టైము. నేను లేట్గా తీద్దాం అనుకున్న పిల్లలు పోయిన వారంతో కంపేర్ చేసుకుంటే ఈ వారం ఎక్కువ వచ్చి ఉన్నాయి పిల్లలు. అమ్ముడు పోవు, లేటుగా వీడియో తీద్దాం అనేసి చూశాను నేను. ఎనిమిది అయింది టైము. ఆల్మోస్ట్ ఇక్కడ కనిపించే బ్యాచ్లు మొత్తం అమ్ముడు పోయినాయనేసి ఇన్ఫర్మేషన్. సో ఎన్ని అమ్ముడు పోయినాయి ఏమున్నాయనేది చూద్దాం. సో ఈ బ్యాచ్లో తొంభై ఉన్నాయి, తొంభై అమ్ముడు పోయినాయి.
తొంభైలో సగం పోయినాయి. ఇవి ఈ బ్యాచ్ ఉంది, పదిహేను వేల కంటే తక్కువ ఇవ్వను అంటున్నారు ఈయన. ఫిఫ్టీన్ థౌజండ్ సే నీచే నై దే తుమ్ బోల్కే బతా రే భాయ్. ये బ్యాచ్ ఆకే పంద్రా హజార్ బతా రే ఇస్కా దామ్ final price. So live weight వచ్చేసి పదిహేను కేజీలు అనేటివి నిక్రంగా ఉంటుంది. ఫిఫ్టీన్ థౌజండ్ కంటే తక్కువ ఇవ్వను అనేసి క్లీన్గా చెప్పేస్తున్నారండి. సో ఈ నెట్టుకొని వెళ్ళిపోతున్నారు. సో ఈ లోపల బయలుదేరేస్తాయి, అందుకనే తీసుకుందాం. ఇటు లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇరవై రెండుకు పైనే ఉంటాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ ఆ రేంజ్లో ఉంటాయి. ఎంత అమ్ముడుపోయినా అడిగి తెలుసుకుందాం. సో బండి దూరంగా ఉందనేసి మొత్తం విప్పేసి తోలుకొని వెళ్ళిపోతున్నారు. సో అమ్మిన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. కొన్న వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఎంతకైనా అయినా ఈ బ్యాచ్?
ఈ పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నర. సో నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద కొని ఉన్నారంట. ఇరవై ఇరవై రెండు కేజీలు అనేది నిక్రంగా ఉంటాయి లైవ్ వెయిట్ విషయానికి వస్తే. ట్వంటీ టూ కేజీస్ దాకా ఉండొచ్చు అనేసి అంచనా. So nineteen thousand five hundred మీద కొని ఉన్నారండి. ఇవి అయిపోయినాయి, బండికి ఎత్తేస్తా ఉన్నారు. అక్కడ నిలబడి ఉండేటివి చాలా వరకు అమ్ముడుపోయినాయంట, చూసుకొని వద్దాం ఒకసారి. సో ఈ బ్యాచ్ అయితే కొనేస్తున్నారు, గ్రీన్ కలర్ వేస్తున్నారు, రెండు దగ్గరలో వేస్తున్నారు గ్రీన్ కలర్. ఒకసారి అడుగుదాం. మీరే అన్నా కొనింది? ఆటో వాళ్ళ ఎవరు వీళ్ళు ఎటు వెళ్ళిపోయారా? సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, చూద్దాం దాన్ని. ఈ ఈ కనిపించే బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది. సో ఒకసారి చూద్దాం ఎక్కడి నుంచి వచ్చారనేది. మీరు కొన్నారన్నా? ఎక్కడి నుంచేనా? తడా. సో లోకలే దగ్గరే పడుతుంది మీకు. ఎంత పడిందన్నా జత? పదహారు వేలు అనేది. సో సిక్స్టీన్ థౌజండ్ పే దామ్ బిక్షుకి యాభై. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక పదిహేను పదహారు కేజీలు అనేటి ఉంటుంది. సో పదహారు కేజీలు లైవ్ వెయిట్ ఉండొచ్చు. పదహారు వేల మీద జత ఇది కొని ఉన్నారంట. ఈ కొని ఉండే బ్యాచ్ వచ్చేటప్పటికి పసుపు రంగు వేసి ఉండేది. సిక్స్టీన్ థౌజండ్ పే బిక్షుకి యాభై అమ్మేస్తున్నారు ఇది. అక్కడికి వెళదాం, ఆ కట్టకాడికి వెళ్ళేసి చూద్దాం. ఎర్ర రంగు వేస్తుంది, దాన్ని అడుగుదాం ఒకసారి ఎంత చెప్తున్నారు అనేది. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి పదిహేను వేలకి ఇచ్చేస్తున్నారంటండి. ఫిఫ్టీన్ థౌజండ్ మీద అయిపోయినాయి ఈ బ్యాచ్. అక్కడ కూడా సేమ్ రంగు వేస్తుంది, ఇద్దరిని అడిగి తెలుసుకుందాం. రెండు ఒకే బ్యాచా? సో అటు పక్కకు వెళదాం. అది ఎంతకి ఇచ్చారా? మీరు కొన్నారన్నా? ఎక్కడి నుంచన్నా?
తెలంగాణ నుంచి, సూర్యాపేట తెలంగాణ.
సూర్యాపేట. సో సూర్యాపేట నుంచి వచ్చిన ఆ బ్యాచ్ కూడా మందేనా?
మొత్తం డెబ్బై మూడు పిల్లలు మన.
డెబ్బై మూడు పిల్లలు కొని ఉన్నారు. అది ఎంత పడిందన్నా?
ఈ అవి ఒకటే రేటానా?
ఎంతనా?
పదిహేను వేలు.
పదిహేను వేలకి. సో ఫిఫ్టీన్ థౌజండ్ మీద సూర్యాపేట నుంచి బ్రదర్ కొని ఉన్నారండి ఈ పిల్లలు. అది కూడా చూపించుకుని వద్దాం. సో లెక్కేస్తూ ఉన్నారు.
మీరుగా లెక్కేసుకున్నా.
సో కౌంట్ చేద్దాం. సో అది దాన్ని తాడు తీస్తున్నారు, అడుగుదాం. ఇది ఇది వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ మీద పేరు అనేది పడింది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఫిఫ్టీన్ కేజీస్ పైనే ఉంటుంది, కింద అయితే ఉండదు. ఎయిటీన్ కేజీస్ సెవెంటీన్ కేజీస్ అనేటివి అనుకోవచ్చు. ఫిఫ్టీన్ థౌజండ్ మీద పేరు పడింది ఇది. సో ఇది ఎత్తేస్తున్నారు, ఇది చూద్దాం. ఎంతకి ఇచ్చారు నా ఇది?
పదహారు వేల మీద. సో ఈ బ్యాచ్ గ్రీన్ కలర్ వేస్తున్నారు కదా, ఇదంతా సిక్స్టీన్ థౌజండ్ మీద అమ్మారంట ఈ బ్యాచ్ కూడా. ఇది కూడా మనకు పదహారు పదిహేడు కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. సో పదహారు వేల మీద బ్యాచ్ కొని ఉన్నారు ఇది సిక్స్టీన్ థౌజండ్ మీద. అటు మధ్యలోకి వెళదాం ఒకసారి, మధ్యలో గంట తోయండి. సో ఈ బ్యాచ్ పదహారు వేల మీద మీదేనా బండి అదే? సో సిక్స్టీన్ థౌజండ్ మీద కొని ఉన్నారు ఇవి. దీంట్లో ఒక్క పిల్ల మంచి కండ మీద ఉంది, ఇది ఉంటుంది ఇరవై రెండు కేజీలు అటు ఉంటుంది లైవ్ వెయిట్. సో మొత్తం మీద పదహారు పదిహేడు కేజీలు అనేటివి ఉంటుందండి, పదిహేడు కేజీలు దాకా ఉండొచ్చు. పదహారు వేల మీద కొన్నారంట. ఈ బ్యాచ్ వచ్చేసి మనకు సూర్యాపేట నుంచి కొన్న వాళ్ళది ఫిఫ్టీన్ కేజీస్ పైన ఉంటాయి లైవ్ వెయిట్. ఇది కూడా సిక్స్టీన్ సెవెంటీన్ కేజీస్ ఉండొచ్చు. ఇక్కడ కొద్దిగా చిన్న పిల్లలు అనేటివి ఉన్నాయి, ఫిఫ్టీన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ లోపల ఉండే పిల్లలు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ తాడు మొత్తం అక్కడ దాకా ఫిఫ్టీన్ కేజీస్ బిలో ఉండేవి ఉన్నాయి. అక్కడి నుంచి మళ్ళీ మనకు ఎయిటీన్ ట్వంటీ ఇక్కడ దాకా ట్వంటీ కేజీస్ దాకా కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. పదిహేను వేలకు ఈ బ్యాచ్ కూడా కొని ఉన్నారు బ్రదర్. సో ఇప్పుడు కనిపిస్తుంది చూడొచ్చు ఆ ఏరియా అక్కడి నుంచి वो पूरा अठारह से बीस केजी का लाइव वेट है भाई, ये पूरा पंद्रह केजी का अंदर आसपास का पंद्रह కేజీ का లైవ్ వెయిట్ है. ఇవి పదిహేను కేజీలు ఉంటాయి, అవి పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటాయి. సో ఇంకా పెద్ద తాళ్ళు అనేటివి చాలా తక్కువ వచ్చున్నాయి. సో అక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి, అవి చూద్దాం. ఇది కూడా మనకు లైవ్ వెయిట్ వచ్చేసి పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీలు ఉంటుందండి. పద్దెనిమిది ఇరవై కేజీలు దాకా ఉంటాయి ఇవి. చూద్దాం ఒకసారి ఎలా చెప్పినారు అనేది. ఆ నాలుగు పిల్లలు కొద్దిగా సన్నాలు ఉన్నాయి, మిగతా అన్ని పెద్ద పిల్లలే బాగున్నాయి. ఎలా చెప్పినారు నా ఇది? ఏం చెప్పినారా? పదహారున్నర, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బేరం చేయవచ్చు. పిల్లలన్నీ బాగున్నాయి. ఆ చివర్లో నాలుగు పిల్లలు తీసేస్తే పిల్లలన్నీ బాగున్నాయి. सोलह हजार पाँच सौ की दाम बता रहे भाई. अठारह के जी सत्रह के जी का लाइव वेट रहता है आराम से, सत्रह కేజీ का లైవ్ వెయిట్. సో ఇది ఒక పది పిల్లలు అన్నట్టు ఉన్నాయి, పదిహేను కేజీలు పైనే ఉంటాయి. పది పిల్లలు ఫిఫ్టీన్ కేజీస్ కా ఊపర్ హై భాయ్ జాన్వర్ है. सोलह हजार पाँच सौ का దామ్ బతాకే హై. పదహారున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు, బేరాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఒక పెద్ద కట్టా ఉంది, దాన్ని కూడా చూసుకుని వచ్చేద్దాం ఒకసారి. అన్నా పదిహేడున్నర. సో రంగులు వేసేసి ఉంటే అమ్ముడు పోయినాయి అనేసి అనుకున్నానండి, ఇక అమ్ముడు పోలేదంట. ముప్పై ఏడు పిల్లలు ఉన్నాయంట ఇవి. వెనకాల సైజు ఉండేటివి మొత్తం మనకు ట్వంటీ ప్లస్ అనేటివి ఉంటాయండి. ఓ వెనకాల ఉండేటివి మొత్తం ఇరవై కేజీల పై మాట అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. బేరం ఏదో చేస్తున్నారు అన్నగారు, సో చూద్దాం ఎంత అవుతుంది అనేది. పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పున్నారంట. సో ముందర అటుపక్క నుంచి చూపిద్దాం ఒకసారి. సో చివరి బ్యాచ్ ట్వంటీ ప్లస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. ఈ ఈ రెండు బ్యాచ్లు వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ కేజీస్ పైనే ఉంటాయండి, పదహారు దాకా అనుకోవచ్చు. సో మొత్తం మీద ఒక పద్దెనిమిది కేజీలు లేదా పదిహేడు కేజీలు లైవ్ వెయిట్ వేసుకోవచ్చు. పదిహేడు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. బేరం ఏం తెగలేదు, ఇంకా బేరాలు అవుతున్నాయి. కొదాలు వీడియో తీయండి అనేసి కొంతమంది చెప్పి ఉన్నారండి. ఈ రోజు కూడా రిక్వెస్ట్ చేశారు సంతలో కనిపించి కూడా. కొదాలు అటు పక్క ఉంటాయి, వెళ్తాను. ఈరోజు ఇక్కడ ఆల్మోస్ట్ అమ్ముడు పోయినాయి కాబట్టి నేను లేటుగా తీద్దాం, ధరలు తక్కువ కనిపిస్తాయి, అలాగే వీడియో బాగా వస్తుంది అనుకున్నాను, కానీ రివర్స్లో జరిగింది మొత్తం. ఈరోజు ఎనిమిది గంటల టైంలో ఆల్మోస్ట్ సంత మొత్తం అమ్ముడుపోయింది. అదే అంటా ఉంటా నేను, ఈ సంతకు వచ్చేవాళ్ళు ఐదు గంటలకి సంతలో ఉండాలా. వేల జీవాలు ఇక్కడ వచ్చినా కానీ మీకు పది గంటల లోపల సంత అనేది పూర్తిగా అయిపోతుందండి. సర్దుకునేసి వెళ్ళిపోతారు పది గంటలకి. సో ఇది ఎవరో పెట్టేస్తున్నారు ఇక్కడ, ఎవరు కనిపించటం లేదు దీని బ్యాచ్ గురించి. ఎవరిదన్నా ఇదే మందేనా? సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు? మీరేనా? అయిపోయినా? ఎంతకైనా? పద్దెనిమిది వేల ఐదు వందలు, ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పై బిక్చుకే అయిపోయా. పద్దెనిమిది వేల ఐదు వందల మీద అమ్ముడుపోయిందంట. సో లైవ్ వెయిట్ అనేది ఇరవై కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయి. ట్వంటీ కేజీస్ పైనే ఉంటుంది. ట్వంటీ కేజీస్ అనేటివి నిక్రంగా అనుకోవచ్చు. Eighteen thousand five hundred pay బిక్చుకే అయిపోయాయి, పద్దెనిమిది వేల ఐదు వందల మీద. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, చిన్న బ్యాచే ఉంది, కానీ పిల్లలు నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి చూసుకొని వద్దాం. ఒక నాలుగు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు. ఈ నాలుగు పిల్లలు చూడొచ్చు మీరు, నాలుగే ఉన్నాయి బ్యాచ్. సో ఇంక పక్కకు వెళ్తే ఒక్క కట్ట ఆగింది అక్కడ, మన పక్క ఊరు వాళ్ళు బేరం చేస్తున్నారు. ఒకసారి చూద్దాం. సో ఇది ఫైనల్గా కొనేస్తున్నారు, మన పక్క విలేజ్దే బ్రదర్ది వచ్చేసి ఇది కొనేస్తున్నారు. ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం. మొత్తం పెద్ద కట్ట ఇది. సో చాలాసేపటి నుంచి బేరాలు చేశారు, చాలాసేపటి నుంచి వెతికారు ఆయన. నాకు తెలిసి ఒక మంచి ధరకే కొని ఉంటారు అనేసి అనుకుంటున్నాను. సో బ్రదర్ ఫైనల్గా ఎంత పడింది అనేది అడిగి తెలుసుకుందాం. ఎంతకైనా ఆయన ఫైనల్గా ఎంతకైనా అదే ఎంత కొన్నారు అంటున్నా?
అవునా? మనకన్నా పదిహేడున్నర పడుతున్నాను.
పదిహేడున్నర.
ఎక్కువ పడిందా?
పర్వాలేదు, పెద్ద ఆయన ఉన్నాడు కదా మీకు, ఆయన మీ ఎవరు బంధువులా?
మన మన ఊరే.
పదిహేడు వేలకు కొన్నారంటనా? సెవెంటీన్ థౌజండ్ మీద కొని ఉన్నారంటండి. గత మూడు వారాలతో పోల్చుకుంటే ఈ వారం కొద్దిగా రేట్ పెరిగిందనేసే చెప్పుకోవాలా. సెవెంటీన్ థౌజండ్ మీద ఈ పిల్ల, అదే పద్దెనిమిది ఇరవై కేజీల లోపల అనేటివి పిల్ల అనేది ఉంటుంది. Eighteen to twenty kgs below live weight seventeen thousand seventeen thousand five hundred seventeen thousand five hundred पे खरीद के है भाई ये जानवर पूरा.
Seventy five hundred.
సో లైవ్ వెయిట్ ఎయిటీన్ से ట్వంటీ కేజీస్ కా లైవ్ వెయిట్ है ये. సో మొత్తానికి ఫైనల్గా కొన్నారు అన్నగారు కూడా. ఎలాగన్నా ఫామ్కైనా గ్రేజింగ్కా?
ఫామ్ కన్నా
ఫామ్ చేసినారా? బయట తిప్పి మేపడమే కదా.
బయట తిప్పి మేపారు.
ఓకే. ఈ కట్ట వచ్చేసి పిల్లలు బాగున్నాయి, నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఫిఫ్టీన్ కేజీస్ అబవ్ అనేటివి ప్రతి ఒక్క పిల్ల ఉంది. పదిహేను కేజీల పైన అనేది ప్రతి ఒక్క పిల్ల లైవ్ వెయిట్ ఉంది. పిల్లలు కొద్దిగా నీట్గా కనిపిస్తున్నాయి. ధర వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు అంట మొత్తం కట్ట మీద. Eighteen thousand five hundred asking price బతారే. పద్నాలుగున్నర దాకా అడిగి వదిలేశారు. అది మంచి ధరే, అడిగిన ధర మంచి ధర. పద్నాలుగున్నర దాకా అడిగి వదిలేశారు. ఇది పద్దెనిమిది వేల మీద చెప్తున్నారు. ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఇవి, థర్టీ ఎయిట్ నెంబర్స్. సో అడిగిన వాళ్ళు పద్నాలుగున్నర దాకా అడిగి వదిలేశారు, కరెక్ట్గానే ఇది అడిగేశారు. సో ఈ సైజ్ చిన్న పిల్లలు రావడానికి ఇంకో కొద్దిగా టైం పడుతుందండి. అన్నా వస్తున్నా అన్న, ఇంకొద్దిగా టైం పడుతుంది ఇలాంటి పిల్లలు సంతకు రావాలంటే. అంటే మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు సంతకు రావాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు దాకా మీరు చూసిన ప్రతి పిల్ల ఐదు నెలలు ఏడు నెలల వయసు ఉంటాయి. ఈ పిల్లలు ఈ సైజ్ పిల్లలు రావడం ఇంకో కొద్దిగా టైం పడుతుంది, ఇంకొక నెల ఆ రోజులు అట్లా టైం పడుతుంది, అప్పుడు వస్తాయన్నమాట ఈ పిల్లలు. ప్రస్తుతానికి అన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. అక్కడ ఏదో ఒకదానికి రంగేస్తుంది కట్టకి, ఒకసారి చూసుకుని వద్దాం. సో ఈ కట్టకి రంగులు వేసేస్తున్నాయి, అమ్ముడుపోయి ఉండేటివి అవి. లేదు అయిపోయినాయనా? ఎంత కొన్నారనా?
పన్నెండు వేల రెండు వందలు.
పన్నెండు వేల రెండు వందలు. సో మార్కెట్ మొత్తంలో ఇదే తక్కువ ధర అనుకుంటే పన్నెండు వేల రెండు వందలు అనేది. సో దూరం నుంచి వచ్చేవాళ్ళు మనం ఎప్పుడైనా ధరలు చెప్పేటప్పుడు మార్కెట్ ఎలా ఉందంటే పదకొండున్నర పైన పన్నెండు వేలు అనేసి చెప్తాం, అదే తక్కువ ధర అంటే. ఇక్కడికి వచ్చి మీకు ఇంకా పదివేలకు పదకొండు వేలకు దొరికితే ఓకే, కానీ ఈ సంతలో పదివేలు పదకొండు వేల మాట అనేది లేదండి ప్రస్తుతానికి. సో పన్నెండు వేల రెండు వందలు అనేది లాస్ట్గా తక్కువ ధరకు వీళ్ళు కొని ఉండేది. మంచిగానే కొన్నారన్న, పర్లేదండి.
పర్లేదండి, చూస్తామండి మీ ఏలూరు అండి.
ఎక్కడి నుంచి అండి? ఏలూరు. సో ఏలూరు నుంచి వచ్చినారు గురువు గారు. ఒక పిల్లలు కొన్నారు, ఒక ఇరవై పిల్లలు. ట్రాన్స్పోర్ట్ ఎలా అండి మీకు?
వ్యాన్ తెచ్చుకోండి.
వ్యాన్ తెచ్చుకున్నారు అక్కడి నుంచి, అది బెస్ట్ పని. ఇక్కడి నుంచి జాయింట్ వేసుకుని పోవాలంటే కుదరటం లేదు. మంచిది గురుగారు. So twelve thousand two hundred. So ఇంకా ఫైనల్గా చిన్న బ్యాచ్ ఇది ఒక్కటే ఉంది, ఇది ఒకటి కూడా చూసుకుందాం. ఇరవై పిల్లలు అనేటివి, ఇరవై పిల్లలు. సో లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ కేజీస్ లోపలే ఉంటాయండి. సో ప్రతి ఒక్క పిల్ల ఫిఫ్టీన్ కేజీస్ లోపల అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఏం చెప్తారో బేరం చూద్దాం, బేరం చెప్తే తెలుస్తుంది. చూసుకుంటానన్నా, తీయాలి కదా. సో ఈ బ్యాచ్ పద్నాలుగున్నర వెయ్యి అనేది బేరం చెప్పున్నారు. బేరం జరిగితే మంచిగానే వస్తాయి పిల్లలు. పిల్లలు బాగున్నాయండి. ఆ రెండు రంగులు ఉన్నాయి, మిగతా అన్ని పిల్లలు పర్వాలేదు బాగానే ఉన్నాయి. పద్నాలుగున్నర వెయ్యి అనేది చెప్పారు, బేరం చెయ్యాలా. దీంట్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు పిల్లలు ఉన్నాయి, ఏడు పిల్లలు ఉన్నాయి. ఏడు పిల్లలు మిగతా మొత్తం మీద కొనేయవచ్చు. కొద్దిగా బేరం చేసుకుంటే ఒక మంచి ధరకు వస్తే కొనేయవచ్చు. పిల్లలన్నీ చాలా బాగున్నాయి, మంచి ప్రైస్కి కూడా రావాలా. ప్రస్తుతం ఉండే సిచ్యువేషన్ ప్రకారం మంచి ధరకు వస్తాయి బేరం చేసుకుంటే. పిల్లలైతే ఇరవై పిల్లలు ఉన్నాయంటే ఇరవైలో ఎనిమిది పిల్లలు పైసా వసూలు పిల్లలు ఉన్నాయి దాంట్లో. సో ఇటు పక్కకు వచ్చేద్దాం. ఇటు పక్కకు వస్తే ఇంకా పిల్లలు కనబడటం లేదు. ఇవి వచ్చేసి ఇక్కడ ఈ సంతలో కొనేసి వేరే సంతలోకి వెళ్ళిపోతూ ఉంటాయండి. చాలా ఉన్నాయి సంతలో, అవన్నీ మనం బయటకు చూపించాం, మాట్లాడాం. అవి నిలబడి ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ కొనేసి వేరే దగ్గర అమ్ముకునేటివి. సో ఈ కార్నర్లోకి వస్తే ఇది రెండు నెలల పిల్లలు అలా ఉంటాయన్నమాట. ఆ సైజ్ పిల్లల్ని అసలు మనం చూపించము వీడియోలోకి, ఎందుకంటే అవి చూపించి ఫామ్లో పెట్టుకునేసి Digestion problem, vaccines vaccine problem అలాంటివి వస్తున్నాయి అన్నమాట. సో అందుకనేసి ఫామ్లో పెంచుకునే వాళ్ళకి మనం అలాంటి పిల్లలు ఇప్పించాం, మనం చూపించాం అన్నమాట. సో ఈ ఏరియాలో కూడా ఇంకా రాలేదు పిల్లలు, వస్తాయి ఇంకొక నెల టైం పడతాయి. ఈ సన్న పిల్లలు రెండు నెలల వయసు అలా ఉండే పిల్లలు. ప్రస్తుతానికైతే అన్నా ఏం లేదనేసే చెప్తున్నానన్నా, ఏమన్నా అదే చెప్పుకుంటా వస్తున్నానన్నా, అదే ఆ నమ్మకం కోసమే చెప్పుకుంటా వస్తున్నా.
మంచి పిల్లలు పెట్టినా మేము మిమ్మల్ని చూసి మేము వస్తున్నామా? పోయిన వారం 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 చూస్తా ఉంటాం మేము. భయంకర ఈసారి
ఈ వారం అమ్ముడుపోయింది సంత, తొందరగానే అమ్ముడుపోయింది ఈరోజు.
రేట్లు భయంకరమైన రేట్లు.
అమ్ముడుపోతేనే కదా రేటు పెరిగేది, ఆగిపోయినా అనుకో రేటు పెరగదు. తొందరగా అమ్ముడుపోయినాయి, బేరాలు అనేటివి ఎగిరిపోయినాయి.
మధ్యాహ్నం పెట్టేస్తాం యూట్యూబ్లో, మేము వారం వారం చూస్తా ఉంటా నేను.
వచ్చేస్తుంది అన్న, సంతోషం అన్న.
ఈ రేట్ పోయిన వారం రెండు వారాలు కొంచెం డౌన్ అయింది, ఈ వారం వచ్చేకాడికి పెరిగి
తక్కువ ఉండింది, ఈ వారం పెరిగిపోయింది. అదే రావడం రావడం కొన్ని పిల్లలు కొనుగోలు జరిగినాయి.
ఈ అన్న కొన్నాడు, మంచి పిల్లలు కొన్నాడు.
సంతోషం అన్న, మంచి పిల్లలు కొన్నారు. ఓకే అన్న. సో అందుకేనండి ఇప్పుడు చెప్పారు కదా అన్నగారు, మనల్ని చూసి వీడియోస్ చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే మన ప్రయత్నం. సో అందుకనేసి ఈ చిన్నపిల్లల జోలికి మనం రాము, చూపించము, కొన్ని కొనివ్వం మేము. మా దగ్గరికి ఎవరైనా వచ్చి పిల్లలు కొనివ్వండి అంటే ఈ రకమైన పిల్లలు అసలు కొనివ్వం అనమాట, చెప్పేస్తాం ముందుగానే, తర్వాత వాళ్ళ ఇష్టం ఇంకా. సో ఇంకా గొర్రెల కాడికి వెళ్ళేసి వద్దాం, గొర్రెలు చూసుకుని వద్దామండి, గొర్రెల ధరలు ఎలా ఉన్నాయనేది. కొదాలు వీడియో తీయండి అనేసి ఒకరు, చాలామంది కొదాలు వీడియో తీయండి అంటున్నారు. ఈరోజు సంతలో కలిసి మరీ అడిగారు అన్నగారు వచ్చేసి మనకు వీడియో తీయండి అన్న కొదాలు వీడియో అనేసి. వెళదాం ఒకసారి, వెళ్ళేసి చూసుకుని వద్దామండి. కొదాలు మీకు సెకండ్ గేట్ అండి, మొదటి గేట్ కాకుండా సంతలోకి రావడానికి రెండో గేట్లో నుంచి మీరు కొద్దిగా లోపలికి వస్తే చాలు. ఇక్కడ ఈ ఏరియా మొత్తం కొదాలు అనేటివి ఉంటాయి, కొదం పిల్లలు. వాటి ధరలు ఇంతసేపు ఉండవులే అండి అవి. నేను ఇప్పుడు రా వచ్చి కూడా వేస్తే ఇంతసేపు ఉండవు కొదాలు, తొందరగానే అమ్ముడిపోతాయి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కొన్ని, సో చూద్దాం ఉన్న కాడికి. ఈ కొదాలు ఈ ఏరియాలో ఉంటాయి ఎక్కువగా. అది సెకండ్ గేట్, అక్కడ కనిపి లైట్లు కనిపిస్తున్నాయి కదా, సెకండ్ గేట్ లోపలికి రాగానే మీకు ఇక్కడ కొదాలు ఉంటాయి. ఏదైనా ఉంటే ఇది ఉన్నాయి కొదాలు, ఇది అమ్ముడిపోయినాయా ఉన్నాయో తెలుసుకుందాం. ఎవరిదన్నా ఇది? రెండు కట్టలు అనేవి ఉన్నాయి కొదాలు, ఆ బ్యాచ్ ఉంది, సో ఈ బ్యాచ్ కూడా ఉంది. కానీ దీనికి సంబంధించిన వాళ్ళు అయితే ఎవరు కనబడటం లేదు.
దిగుతానే పదమూడు వేల ఏడు వందలు కట్టినారయ్యా, ఇలేదా?
సో ఇటు పక్క కూడా లేదు. ఇవి అంటే పొద్దున్నే వస్తే కొదాలు ఉంటాయి ఇక్కడ, ప్రస్తుతానికైతే లేవు. ఇది కూడా కొదాలే, కొదాలు గొడ్డు గొర్రెలు ఇటు పక్క లేవు ప్రస్తుతానికి. అయిపోయింది. రేపు వారం ట్రై చేస్తానండి కొదాలు పిల్లలు వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను. ఇదిగో ఇక్కడ కూడా కొదాలు ఉన్నాయి, అటు పక్క ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి. బండిలో కూడా ఉన్నాయి కొదాలు. ఆ సెకండ్ గేట్లో నుంచి మీరు బయటకు రాగానే ఇక్కడే ఉంటాయి, ఈ ఏరియాలోనే మీకు కొదాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో ఇదిగోండి ఇవన్నీ కొదాం పిల్లలే. సో వీటి ధరలు అనేటివి వేరే రకంగా ఉంటాయి. కొదాలే కదనా? కొదాలే కదా? సో ఈ కొదాలేనండి. ఈ బ్యాచ్ ఒకటి ఉంది, ఆ బ్యాచ్ కూడా ఒకటి ఉంది. ఏం చెప్పినారు నా బేరం ఇది?
పద్దెనిమిది వేలా? సో ఎయిటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం అయినాక ఫైనల్గా వేరే రకంగా ఉంటుంది ఇది. బేరం చెప్పేటప్పుడు అయితే అలా చెప్పినా కానీ తెగేది మాత్రం చాలా తక్కువ తెగుతుంది. ఏంది బండి డబ్బులా? నాకు వస్తే ఇస్తాను నాకు ఖచ్చితంగా. సో ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది. ఏం చెప్పినారు నా కొదాలు? పదహారు వేలు అనేది చెప్పినారు. ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు అట్లా ఉంటాయండి. ఎనిమిది నెలలు ఉంటాయి ఖచ్చితంగా. పదహారు వేలు అనేది బేరం చెప్పినారు. రేపు వారం బెస్ట్గా తీస్తాను కొదాలు వచ్చేటప్పటికి. ప్రస్తుతానికి ఇక్కడికి సంత అయిపోయినట్టే. సో నెక్స్ట్ వీక్ కలుద్దామండి మళ్ళీ.